Welcome to P V R News. ఇంధన పొదుపు వారోత్సవాల సందర్భంగా మాచర్ల పట్టణంలో విద్యుత్ శాఖ అధికారులు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. మాచర్ల పట్టణంలోని విద్యుత్ శాఖ కార్యాలయం నుంచి పార్క్ సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించి బస్టాండ్ సెంటర్లో మానవహారంలా ఏర్పడి విద్యుత్ పొదుపుపై అవగాహన కల్పించారు. విద్యుత్ పొదుపు చేద్దాం, భావితరాలకు వెలుగునిద్దాం అని నినాదాలతో ప్రజలను ఆకట్టుకున్నారు. విద్యుత్ పొదుపు చేద్దామని ప్రతిజ్ఞ చేశారు. ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ సింగయ్య మాట్లాడుతూ ప్రతి కుటుంబం సూర్యఘర్ పథకం ద్వారా సోలార్ విద్యుత్ వ్యవస్థను ఏర్పాటు చేసుకోవాలని సూచించారు. దీనివల్ల విద్యుత్ బిల్లులు తగ్గటమే కాకుండా పర్యావరణ పరిరక్షణకు తోడ్పడుతుందని ఆయన తెలిపారు.
కాపాడదాం, విద్యుత్ పొదుపు, విద్యుత్ పొదుపు,
కాపాడదాం, ప్రగతికి మలుపు,
విద్యుత్ పొదుపు, విద్యుత్ పొదుపు, విద్యుత్ పొదుపు, Save energy, save nation, save energy, విద్యుత్ పొదుపు చేద్దాం, విద్యుత్ పొదుపు చేద్దాం.
ప్రగతికి మలుపు, ప్రగతికి మలుపు. save nation. పర్యావరణాన్ని కాపాడదాం.
వినియోగదారులందరూ కూడా విద్యుత్తును పొదుపుగా వాడాలి అనేటువంటి ఒక నినాదాన్ని పబ్లిక్లోకి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈ ర్యాలీని ఏర్పాటు చేయడం జరిగింది. వినియోగదారులు అనవసరమైన వాటికి లైట్లు కానీ ఫ్యాన్లు కానీ మనం లేని సమయంలో స్విచ్లు ఆన్ చేసి ఉంచడం వల్ల విద్యుత్ వృధా అవుతుంది. అదేవిధంగా మన మన ఇళ్లలో వాడేటువంటి ఎలక్ట్రికల్ అప్లయన్సెస్ అన్నీ కూడాను స్టార్ రేటెడ్ అప్లయన్స్ కనుక వాడినట్టయితే దానివల్ల మనకి స్టార్ రేటెడ్ అప్లయన్స్ వాడటం వల్ల star non non star rated appliance difference forty నుంచి ఫిఫ్టీ పర్సెంట్ ఎనర్జీ కన్సంప్షన్ తేడా వస్తుంది. For the same output consumption ఎక్కువగా ఉంటుంది non non rated non star rated equipments వల్ల. కాబట్టి వినియోగదారులందరూ కూడా వారి వారి ఇళ్లలో తప్పనిసరిగా స్టార్ రేటెడ్ ఎక్విప్మెంట్స్ని వినియోగించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా సేవ్ ఎనర్జీ సేవ్ నేషన్లో భాగంగా మనకు ఉన్నటువంటి వనరులన్నీ కూడా హరించిపోయే పరిస్థితి వస్తుంది. కాబట్టి సహజ వనరు ఎవర్ గ్రీన్ ఎనర్జీ అయినటువంటి సోలార్ ఎనర్జీని మనం అందరం కూడా వాడుకోవాలి. సోలార్ ఎనర్జీ నిమిత్తమై సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ ద్వారా మనకి సోలార్ ప్యానల్స్ పెట్టుకున్నటువంటి ప్రతి ఒక్క వినియోగదారులకి మ్యాక్సిమం డెబ్బై ఎనిమిది వేల వరకు సబ్సిడీ ఇస్తున్నారు. సోలార్ ఎనర్జీ పెట్టుకున్నటువంటి రెండు లేదా మూడు సంవత్సరాల్లో దానికి పెట్టుబడినటువంటి పెట్టుబడి మనకు రిటర్న్ వస్తుంది. అప్పటి నుంచి సుమారుగా ఇరవై ఎనిమిది సంవత్సరాలు మనం కరెంటు బిల్లు కట్టే పని లేకుండా ఉచితంగానే సోలార్ ఎనర్జీని మనం ఇళ్లలో వాడుకోవడానికి వీలు పడుతుంది. కాబట్టి వినియోగదారులందరూ కూడా పిఎం సూర్య గారి కింద వారి వారి అప్లికేషన్ రిజిస్ట్రేషన్ చేసుకొని పిఎం సూర్య గారి కింద గవర్నమెంట్ ఇస్తున్న ఇస్తున్నటువంటి సబ్సిడీ డెబ్బై ఎనిమిది వేలను పొందుకొని సోలార్ ప్యానల్స్ వారి వారి ఇళ్లపై ఏర్పాటు చేసుకొని సౌరశక్తిని మన విద్యుత్ శక్తిగా మార్చుకొని మన నేషనల్ నేషనల్ లెవెల్లో ఉన్నటువంటి వనరుల యొక్క పూర్తి సద్వినియోగాన్ని భావితరాలకు అందించాలనేటువంటి ఉద్దేశంతో పెట్టినటువంటి ఈ ప్రవేశపెట్టినటువంటి ఈ పథకాన్ని ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకోవాలి. మనము సోలార్ సోలార్ ద్వారా కాకుండా మనం ఏ రూపంలోనైనా సరే విద్యుత్తును వాడుకున్నట్టయితే ఆ విద్యుత్ తాలూకు పొల్యూషన్, విపరీతమైనటువంటి పొల్యూషన్ వస్తూ ఉంది థర్మల్ స్టేషన్లో కానీ మరి ఎక్కడైనా సరే. సో ఆ ఆ పొల్యూషన్తో పాటుగా మనకు అందుబాటులో ఉన్నటువంటి జాతీయ వనరులు బొగ్గు కానీ నీరు కానీ వృధా అయిపోతున్నాయి. దాంతో పాటుగా హరించుకుపోవడం జరుగుతుంది. కాబట్టి వాటిని మనం మన భావితరాలకు కొంతవరకన్నా నిల్వలు ఉంచాలని చెప్పంటే నిత్యం మనకి ఎనర్జీ అందించేటువంటి సౌరశక్తిని మనం విద్యుత్ శక్తిగా మార్చుకునేటువంటి ప్యానల్ను ఏర్పాటు చేసుకొని మన భావితరాలకు పర్యావరణ రహిత ఎనర్జీని వాడుకుంటూ ఈ భూమిని గ్లోబల్ వార్మింగ్ నుంచి వార్మింగ్ నుంచి రక్షించాలని చెప్పేసి అని ఈ సందర్భంగా వినియోగదారులందరూ కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. సో ఇంధన పొదుపు వారోత్సవాల్లో ఏర్పాటు చేసినటువంటి దీనికి మనకి గవర్నమెంట్ ఇచ్చినటువంటి ప్రతిజ్ఞను మనందరం కలిసి ప్రతిజ్ఞ చేద్దాం. ఇప్పుడు
ఒక చక్కని ఒక చక్కని పర్యావరణం అందించేలా ఇంధన వనరులను బాధ్యతతో వినియోగిస్తాను. విద్యుత్ పొదుపును నా దినచర్యలో భాగం చేసుకుంటాను. సహజ వనరులను రక్షించుకునే కాపలాదారుగా ఉంటాను. అత్యంత విలువైన విద్యుత్ శక్తి ఏ రూపంలోనూ వృధా కాకుండా ఎల్లవేళలా జాగ్రత్తగా వ్యవహరిస్తాను. బాధ్యత గల భారతదేశ పౌరునిగా విద్యుత్ విద్యుత్ వృధాను అరికట్టి విద్యుత్ శక్తిని సరైన రీతిలో వినియోగించడం వల్ల కలిగే లాభాలు వివరించి విద్యుత్ పొదుపు సందేశం అందరికీ చేరేలా పాటుపడతానని ఆత్మసాక్షిగా ప్రతిజ్ఞ చేస్తున్నాను.
వాళ్ళ భాగంగా ఈరోజు మాచర్ల డివిజన్ ఆఫీస్కి రావడం జరిగిందండి. ఈరోజు విద్యుత్ శాఖ ఉద్యోగులందరూ మానవహారంగా విద్యుత్ శాఖ ఆఫీస్ నుంచి ఎంఆర్ ఆఫీస్ దాకా వెళ్ళి రావడం జరిగింది. విద్యుత్ వారోత్సవాల భాగంగా ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం తప్ప సంకల్పించిన ఎనర్జీ కన్జర్వేషన్ వీక్లో భాగంగా ఇది చేయడం జరుగుతుంది. దీనివల్ల ప్రతి ఒక్కరూ విద్యుత్ పొదుపు పాటించి విద్యుత్తును భావితరాలకి వెలుగుగా అందించాలని కోరటమైంది. అదేవిధంగా అవసరం లేని చోట ఫ్యాన్లు, లైట్లు ఆపేసి ఒక విద్యుత్తు వృధా చేయకుండా, ఒక విద్యుత్ యూనిట్ కూడా వృధా చేయకుండా ఉన్న విద్యుత్తును వాడుకొని భావితరాలకు వెలుగుగా ఇవ్వాలని కోరుతున్నాం. అదేవిధంగా విద్యుత్తును ఆదా చేయడంతో పాటు ప్రజలందరూ, ముఖ్యంగా మాచర్ల విద్యుత్ వినియోగదారులందరూ పిఎం సూర్యఘర్లో భాగస్తులు కావాలా. ప్రతి వారి ఇంటి మీద ప్రతి ఒక్కరు పిఎం సూర్యఘర్ శిలాఫలకాలు ఏర్పరచుకొని విద్యుత్తును ఉత్పత్తి చేయడంతో పాటు ఆదా చేయటం కూడా చేసి విద్యుత్ సంస్థకి పురోగతికి తోడ్పడాలని కోరటమైంది. Thank you.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.